బాగంబర్పేటలోని మాంబా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడికి ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రత్యేక పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మండప నిర్వాహకులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. ఇందులో భాగంగా గణనాథునికి హోమం, మహానైవేద్యం, అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ప్రతిరోజు జరుగుతున్న పూజా కార్యక్రమాలపై ఎమ్మెల్యే మండప నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో మాంబా అసోసియేషన్ సభ్యులు అంచి తదితరులు పాల్గొన్నారు.
మీ దగ్గర కూడా ఆరతి ఇయ్యరాదా? అద్వైతం మంగళ
వెనకకు
నమస్కారం. తర్వాత అనేన ధ్యాన వాహనాది కుంకుమార్చన పూజ భగవాన్ Shri Vinayaka దేవతాచరణార్పణమస్తు.
వెనకకు రా, వెనకకు రా. Okay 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 okay. ఉండండి ఉండండి.
అందరు చేతులు జోడించండి మంచిగా. అనండి. వక్రతుండ మహాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం మహోదరాయ నమః.
చలో.
ఓం మదోత్కటాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోచితాయ నమః. ఓం భవాతరోక్షుప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వో.